రొయ్య ఇగురు ఇగురు కర్రీ అండి, ఇగురు వండుతున్నాను అనమాట. ముందు ఆయిల్ పోసుకుని ఆయిల్లో రొయ్యలు వేగనివ్వాలన్నమాట. పొయ్యితో కలిపి వేస్తే అంత టేస్ట్ ఉండదండి కర్రీ. రొయ్య ఎలా ఉంటుందంటే మెత్త మెత్తగా ఉంటుంది అనమాట. మరి ఏగిపోయినట్టు కాకుండా కొంచెం గట్టిగా ఉంటే రొయ్య బాగుంటుంది తినడానికి. అలా తిప్పేసుకోండి కాస్త. మూత పెట్టమాకండి, మూత పెడితే మరి వాటర్ దిగిపోయి ఇట్లా అడుగు అంటున్నట్టుగా ఉంటుంది అనమాట. లాస్ట్ మనం కూర వండేటప్పుడు ఇలా కలిపేసుకుని పెట్టేసుకోవటం అంటే వాటర్ అవి దిగిపోతాయండి. వేగిపోయినాయండి ఇవి. అంటే ఎగడం అంటే ఓ ఏగిపోవటం కదండి, నీసు నీరంతా పోయి చక్కగా ఒక టూ మినిట్స్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఒకటే కదండి, దాంట్లో నేను పచ్చిమిర్చిని ఉల్లిబొందండి. మా పక్కన అసలు మా సైడ్ ఉల్లిబొంది కూడా నాన్ వెజ్ కూరలు అంటే అన్నీ కాదు, కొన్ని వండరు, చేపలు రొయ్యలు పీతలు అలాంటివి. కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసుకోవటమే. తిప్పేసుకోవాలి వేసుకుని. ఇది ఇది మా మాడటం కాదండి, రొయ్యలు ఫస్ట్ వేసాం కదా అలాగే వద్దు, కానీ కర్రీకి కానీ దానికి అంటుకోదు. మీకు ఏమన్నా డౌట్గా ఉంటే వేరే గిన్నెలోకి మార్చేసుకోండి. అయితే ఫస్ట్ వేరే దాంట్లో రొయ్యలు వేపుకుని మీరు ఏదైతే కూర వండుకుందాం అనుకుంటున్నారో ఆ గిన్నెలో వేసుకోండి. నాకు స్టార్టింగ్లో తెలియక మారాల్సిన వస్తుందని మార్చుకునేదాన్ని. అది ఒకసారి రెండుసార్లు వండినాక ఇలా రాలా, ఇంకొంచెం వేగాలి. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో అల్లం పేస్ట్ వేసేసుకోవచ్చు. అల్లం పేస్ట్లో నేను ఏం వేయలేదండి, అల్లం వెల్లుల్లి యాలకులు జీలకర్ర కొంచెం అంటే కొంచెం గసగసాలు వేసుకున్నాను. నాకు జీడిపప్పు ఎప్పుడైనా వేస్తానండి, పెద్దగా నచ్చదు. ఏంటంటే టే టేస్ట్ బాగుంటుంది కానీ స్పైసీనెస్ని తగ్గించేస్తుందండి, గుజ్జుగా ఉంటుంది కానీ కూర స్పైసీగా తినమన్న వాళ్ళకైతే బాగుంటుంది అనమాట. కారం వేసేసుకుని కారం వేసుకున్న తర్వాత కొంచెం తిప్పేసుకుని అప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట. ఇది ఈ రోజుది కాదండి, సండేది. నాకు ఖాళీలకి ఈరోజు పెడతాను నేను. వాటర్ పోసేసుకున్నాను. చికెన్ కర్రీకి అల్లం పేస్టు ఫ్రై అవుతే బాగుంటుందండి, రొయ్యలకు కానీ చేపలకు కానీ అంత ఫ్రై అవుతే బాగోదు. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అంటే అటు ఇటు తిప్పుకొని వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. కారం వేసే ముందు వేసుకుని బాగుంటుంది అనమాట. కొత్తిమీర ఎప్పటికైనా సరే మధ్యలో ఉడుకుతుండగానే వేయండి, అప్పుడే నాన్ వెజ్ కర్రీస్ ఏదైనా సరే బాగుంటుంది. తర్వాత లాస్ట్లో ఇంకొంచెం వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం కానీ, ఫ్లేవర్ ఉంటుంది మధ్యలో వేసిన కానీ చెప్తున్నా, ఫ్లేవర్ కోసం కానీ. అప్పుడు మనకి ఉడికినప్పుడు నా నాన్ వెజ్ ఏదో నీసు వాసన రాదు. తర్వాత ఫ్లేవర్ కోసం వేసుకున్నా ఏం పర్లా. రొయ్యలు చూసారా పెద్ద పెద్దగా ఉండి కానీ వీడియోలో చిన్నగా కనపడుతుంది అన్నమాట. లాస్ట్కి వచ్చేసింది వేసేసాను. ఇక్కడ ఏమైందంటే నేను కొత్తిమీర అది వేసిన తర్వాత మసాలా వేస్తాను, సారీ మసాలా వేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేస్తాను. అది నేను ఆన్ చేశాను అనుకున్నాను, వీడియో ఆఫ్ చేసింది కదా, ఆన్ చేయలేదు, వేసేసాను. మళ్ళీ వేస్తే ఫ్లేవర్ ఎక్కువైపోద్దని చెప్పి నేను వేయలేదు. తిప్పేసుకుని కట్టేసుకుని గిన్నెలోకి తీసేసుకోవడమే. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నచ్చితేనే చేయండి. చూసారా, ఈ కర్రీస్ అందరికీ వస్తాయండి, కానీ బ్యాచిలర్స్ కానీ అప్పుడే పెళ్ళైన చిన్నపిల్లలకు కానీ రావు కదా, అందుకే చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. చూసారా, కళాయి అది మాడింది కానీ అసలు ఏమి ఇది అవ్వలేదు. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.